2 బెడ్రూమ్ BPL అంటే బిలో ప్రావర్టీ లైన్. అందులో జర్నలిస్టు వైఫ్స్ అనేది మేము ఆడబిడ్డలకు అనుకున్నాం, కానీ జర్నలిస్టు కోటా అని ఎక్కడ కేటాయించలేదు. ల్యాండు జర్నలిస్టు కోటా అని ఎక్కడ కేటాయించలేదు. జర్నలిస్టు వైఫ్లకు కూడా ఇల్లు ఉండాలని చెప్పి కోరుకుంటుంది. నేను ఆ రోజు కూడా జర్నలిస్ట్ వైఫ్లందరికీ కూడా సాలి చాలా జీతం ఉంటామమ్మా, మీకు ఇల్లు కావాలని చెప్పేసి స్పెషల్ జీవో తీసుకొచ్చి ఆ కేటీఆర్ గారి మాటతోటి 1, 2, 3 రకాలుగా భూములు కేటాయించుకున్నాము. కేటాయించుకొని గవర్నమెంట్కు రిప్రజెంట్ చేసినాము. గవర్నమెంట్ ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది కర్నూలు కలెక్టర్ ద్వారా, పంచనామా అయింది. గవర్నమెంటే ఎంఆర్ఓని అలాట్ చేసింది, గవర్నమెంటే ప్లాటింగ్ చేసింది, గవర్నమెంటే పట్టాలు ఇచ్చేసింది. ఇక్కడ చట్టవిరుద్ధం ఎక్కడున్నది? నేను ఇచ్చిన పట్టాలు ఆర్డీఓ గారు ఇచ్చిండ్రు. ఎవరి పేరు ఇచ్చిండ్రు? ఒక మహిళ ఆడబిడ్డ పేరు ఇచ్చినాం. మహిళ ఆడబిడ్డకు ఇయ్యద్దని రూలా? మహిళ ఆడబిడ్డ భర్త ప్రెస్ అయినా మాత్రం మహిళకి ఇల్లు ఉండదు కూడదా? ఇక్కడ ప్రెస్లో కేటాయించిన భూములు అయితే కాదు కదా. ప్రెస్లో కేటాయించిన భూములు, భూదాన్ భూములు కేటాయించిన భూదాన్లకి అంటే ఓకే. ప్రెస్లో అస్నాపూర్ ఉన్నది, అస్నాపూర్ కేటాయించంటే వేరేలో కేటాయించంటే, కానీ ఇక్కడ ప్రెస్ల లెక్కలు మెన్షన్ చేయలే కదా. బిలో ప్రావర్టీ లైన్ ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పేసి ఆ రోజు మా పట్టాలన్నీ కూడా మీకు ఇచ్చినాం. ఇక్కడ ఎక్కడ చట్టవిరుద్ధం ఎక్కలేదు, లేదు కదా. అటువంటిప్పుడు ఇంత కూడా వాళ్ళ పొజిషన్ వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు అంటే, నేను ఇచ్చిన దానికి గంగులక పేరెత్తన్నప్పుడు నువ్వు ఇంకొక 10 ఎకరాలు తీసుకొని ఇంకొక 100 మందికి ఇంకా పేరు తెచ్చుకుని నా పేరు మారిపోయింది, లేకుంటే ఈ పట్టాలు చింపేసి కొత్త పట్టాలు ఇవ్వండి,
ఎందుకు కట్టిర్రు?
లేదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇచ్చేయండి, మేము స్వాగతిస్తాం, జై పొన్నవా నేను అంటాం. మరి ఏం చేయమంటావు మరి? ఇక మరి ఎందుకు అత్తలేవు నీళ్ళు? ఎందుకు అత్తలేవు? ఎందుకు ఆపేసి నువ్వు? ఏం కారణం? What is the behind this one? నేను డిమాండ్ చేస్తున్నా, దయచేసి డిమాండ్ చేస్తున్నా, ఇప్పటికైనా ఆడబిడ్డలు ఉసురు పోసుకోకుండా వారి పట్టాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పొజిషన్ ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అది మహిళా సోదరమణులు ప్రెస్ రిపోర్టర్ల భార్యలే కానివ్వండి, ఇంకా అలాంటి బీపీఎల్ వాళ్ళు ఎవరికి ఉన్నా కూడా వాళ్ళ కేటాయించిన శాంక్షన్ చేసిన జీవోలను ప్రకారం ఇచ్చినది ఆ ఆడబిడ్డలకు ఇచ్చేసి వాళ్ళ ఉసురు లేకుండా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఒక విషయం కలెక్టర్తో చెప్తా. అంటే సాయంత్రం
అలా ఒక్కసారి చెప్పినా, రెండుసార్లు చెప్పినా, మీరు ఇప్పుడు చెప్తా, మీరు వీళ్ళు రండి.
సాయంత్రం.
ఒకసారి చెప్పిన ఒక ఆయనే ఇంత దుర్మార్గం అంటే ఆయనే ఆడియో పట్టాలు ఇచ్చినప్పుడు ఆడియో పట్టాలు నేను క్యాన్సిల్ చేస్తానండి. ఏమున్నది? కోర్టు పోతే ఏమవుతుంది? ఆ రోజుగా కేటీఆర్ గారు హరీష్ రావు గారు స్పందించగానే వెను వెంటనే మీకు క్యాన్సిల్ చేయాలన్నాడు. క్యాన్సిల్ అయినప్పుడు మరి ఇచ్చేయి, ఎందుకు ఇస్తలేవు?
నేను ఒకటి కోరుతున్నా, ప్రభుత్వాలు వస్తే పోతాయి, ప్రజలు వీళ్ళే ఉంటారు, అధికారులు వీళ్ళే ఉంటారు. ప్రజలను రాచి రంపాన పెట్టకండి, డెవలప్మెంట్ ఆపకండి. ఈరోజు ప్రభుత్వం మీరున్న రేపు మళ్ళీ మామే వస్తాం కాబట్టి కక్ష సాధింపు ధోరణి చేయకండి. ప్రజలకు మెరుగైన సేవలు అందించండి, తాగునీరు ఇవ్వండి, సాగునీరండి. ఎవరైతే నువ్వు గృహలక్ష్మి ఇత్తాంటివి, ఇది ఇత్తాంటివి, అది ఇత్తాంటివి, ఇది ఇత్తాంటివి, ఏది లేకపోతే కదా, ఉండే గుంజుకోబడుతుంది కదా, ఇచ్చిన భూములు గుంజుకోబడుతుంది. ఇంకా ఎనీథింగ్ ఎల్స్? ఆకలవుతుందా? సో మళ్ళీ నేను రేపు అసెంబ్లీకి పోతాం, ఎల్లుండి సివిల్ సప్లై పద్ధతుల మీద నేనే మాట్లాడాలి కాబట్టి, సో రేపు పోతాం కాబట్టి మళ్ళీ చివరిగా 23వ తారీఖు నాడు 2025 ఏప్రిల్ 27వ తారీఖు నాడు టీఆర్ఎస్ పార్టీ పుట్టి 25 సంవత్సరాలు అవుతుంది, బీఆర్ఎస్కి మారిపోయింది. సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ మేము చేసుకుంటున్నాం. మా కార్యకర్తలు అందరూ కూడా అట్టాసంగా ఇందులో పాల్గొనాలని చెప్పేసి మొదటి కార్యక్రమం కరీంనగర్ నగరం నుంచి, కరీంనగర్ జిల్లా నుంచి సుమారు 1,10,000 మంది కార్యకర్తలు ఐడెంటిఫై చేస్తూ వాళ్ళందరూ కూడా వస్తున్నారు. దానికి అనుగుణంగా ఒక రివ్యూ మీటింగ్ ఫస్ట్ కరీంనగర్లో చేసుకుంటాం. అది హరీష్ రావు గారు incharge for the silver jubilee function Harish Rao గారు వస్తున్నారు. కేటీ రామారావు గారు వస్తున్నారు 23 నాడు పొద్దున 10 గంటలకు కొండా సత్యలక్ష్మణ్ గార్డెన్లో ఆ హాల్ తీసుకుంటున్నాం, ఒక డైనింగ్ హాల్ తీసుకుంటున్నాం. పక్క టెంట్లు వేసుకొని సుమారు 5,000 మందిని మా యొక్క ప్రతి కాన్స్టిట్యూన్సీకి 500 మందితోటి ముఖ్య కార్యకర్తల ముఖ్య నాయకుల మీటింగ్ పెట్టుకుంటాం. పెట్టుకొని ఎలా మంది మొబిలైజ్ చేసుకోవాలి, ఎలా వాళ్ళకు బండ్లు కావాలని చెప్పేసి 23వ తారీఖు నాడు కేటీ రామారావు వస్తుంది కాబట్టి అది కూడా నిన్నే మీటింగ్ పెట్టుకున్నాం. సో మీరు కూడా దయచేసి రావాలి, ఇన్ఫర్మేషన్గా ప్రజలకు చేరాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
ఉమ్మడి జిల్లా, కొత్త జిల్లా? ఉమ్మడి జిల్లా.
ఉమ్మడి జిల్లా 11 మంది అందరూ వస్తారు. ముగ్గురు మేము నలుగురు ఎమ్మెల్యే వస్తాం. నలుగురు ఎమ్మెల్యేతో పాటు మాజీ మంత్రి కొప్పులీశ్వర్ గారు వస్తారు, ఇన్ఛార్జీలు వస్తారు, పార్టీ ప్రెసిడెంట్లు వస్తారు. అందరం అట్టాసంగా ప్రోగ్రామ్ చేసుకుంటాం. భోజనం చేద్దామా? కలిసి భోజనం చేద్దాం. దా. Thank you very much అందరికీ. జై తెలంగాణ.